Welcome to Kishore internet. ఈ వీడియోలో మనం కొత్త ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో kishore internet CSC అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you. ఇక్కడ మనం ముందుగా voters.eci.gov.in అనే వెబ్సైట్లోకి గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ద్వారా లాగిన్ అవ్వాలి. సో వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో ఓటర్ ఐడి మనం అప్లై చేసే ముందు మనకి ఒక అకౌంట్ అంటూ కావాలి కాబట్టి మనం సైన్ అప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కింద ఉన్న క్యాప్చాని ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మనకి ఫస్ట్ నేము, లాస్ట్ నేమ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ అనేది మన ఓన్గా క్రియేట్ చేసుకుని అక్కడ ఎంటర్ అనేది చేసిన తర్వాత అక్కడ రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది కదా, సో దాని మీద మనం క్లిక్ చేయగానే మనకి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి మన మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత అక్కడ వెరిఫై అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేసుకోవాలి. అయితే చూసారు కదండి, మనకి ఇప్పుడు ఇక్కడ అకౌంట్ అనేది క్రియేట్ అయిపోయింది. మనం లాగిన్ మీద క్లిక్ చేసుకుని ఇక్కడ మనం ఇప్పుడు రిజిస్టర్ చేసిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి మనం క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ని ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్న క్యాప్చాని ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై అండ్ లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం వెబ్సైట్లోకి ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత Form6 అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయిన తర్వాత మన బ్లాకు, స్టేటు, డిస్టిక్కు, మన కాన్స్టిట్యున్సీ అంటే మన నియోజకవర్గం అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మన నేము, సర్నేము అనేది ఆధార్ కార్డులో ఉన్న విధంగా తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. మనం ఇక్కడ ఇంగ్లీష్లో టైప్ చేస్తుంటే మనకి కింద బాక్స్లో ఆటోమేటిక్గా తెలుగు అనేది ఆటోమేటిక్గా మనకి ఎంటర్ అయిపోతుందండి. ఒకవేళ మీకు తెలుగు అక్షరాలు తప్పుగా ఎంటర్ అయితే కనుక ఆ తెలుగు అక్షరాల పక్కనే మనకి కీబోర్డ్ అనేది ఉంటుందండి. ఆ కీబోర్డ్ని యూస్ చేసి మనం చూసారుగా, ఈ కీబోర్డ్ని యూస్ చేసి మనకు తప్పుగా ఎంటర్ అయిన తెలుగు అక్షరాలని సరి చేసుకున్న తర్వాత మనం ముందుగానే స్కాన్ చేసి పెట్టుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అక్కడ మనం అప్లోడ్ చేయాలి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఫోటోని కావాల్సిన విధంగా జూమ్ చేసుకుని మనం పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా ఫేస్ డిటెక్టెడ్ సక్సెస్ఫుల్లీ అని రావాలి. వచ్చిన తర్వాత ఓకే ప్రెస్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనకి ఫాదర్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకుని నేము సర్నేము అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా తెలుగులో అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం సెల్ఫ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని మన మొబైల్ నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబరు నెక్స్ట్ అనే ఆప్షన్ మీద మళ్ళీ క్లిక్ చేసి ఇక్కడ మనం అప్లై చేసేది మెయిల్ కాబట్టి మెయిల్ అని సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్గా ఆధార్లో ఉన్న విధంగా ఇవ్వండి. ఇక్కడ మనకి ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ అని ఉంది కదండి, అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ కింద చూస్ ఫైల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం ముందుగానే స్కాన్ చేసి పెట్టుకున్న ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసి ఓపెన్ చేయగానే మనకి అప్లోడ్ అనేది అవుతుంది. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసుకుని మనం ప్రజెంట్ ఉంటున్న అడ్రస్ని కంప్లీట్గా ఎంటర్ చేయాలి. ఈ విధంగా అడ్రస్ అనేది కంప్లీట్గా ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డాక్యుమెంట్ ప్రూఫ్ ఆఫ్ రెసిడెన్సీ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేసి ఆధార్ని సెలెక్ట్ చేసుకుని చూస్ ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం స్కాన్ చేసి పెట్టుకున్న ఆధార్ కార్డ్ని మళ్ళీ అప్లోడ్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ ఆప్షన్లో డిసేబిలిటీ ఉన్న వాళ్ళు ఏదైనా సర్టిఫికేట్ ఉంటే అప్లోడ్ చేసుకోవచ్చు, లేదు నార్మల్ పర్సన్స్ అయితే నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఈ ఆప్షన్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఓటర్ ఐడి ఉంటే ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. సో నేను నెక్స్ట్ మీద క్లిక్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకి village name, state, district select చేసుకున్న తర్వాత మనం ఆ విలేజ్లో ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నాము అనేది డేట్ మెన్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లేస్ మీద మనం ఏ విలేజ్ నుంచి అప్లై చేస్తున్నాం అనేది ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకు ఒక క్యాప్చా అనేది చూపిస్తుంది కదండి, ఆ క్యాప్చాని ఎంటర్ చేసి మనం సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మనకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. సో ఓటీపీ అనేది వెళ్ళింది కాబట్టి సో నాకు ఓటీపీ రిసీవ్ చేసుకున్నాను నేను. ఎంటర్ చేసి మనం ప్రివ్యూ అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత మనకి మనం ఫిల్ చేసిన ఫామ్ అనేది ప్రివ్యూ చూపిస్తుందండి. ఒకసారి కంప్లీట్గా చెక్ చేసుకున్న తర్వాత వెరిఫై చేసుకుని మనం సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి.
సో మనం ఎస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ చేయాలి. సో మనకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ అనేది జనరేట్ అయిందండి. సో ఈ నెంబర్ని మనం ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం సేవ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయగానే మనకి ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇది మనం ఇప్పుడు అప్లై చేసిన అప్లికేషన్ తాలూకా పీడిఎఫ్ అండి. దీన్ని మనం ప్రింట్ తీసుకుని మన దగ్గర ఉంచుకోవాలి. మనకి వెరిఫికేషన్ కోసం కాల్ వచ్చినప్పుడు ఈ అప్లికేషన్ ఫామ్ అనేది బిఎల్ఓ గారికి చూపించాలి. బిఎల్ఓ అంటే బూత్ లెవెల్ ఆఫీసర్. సో వీళ్ళు వెరిఫై చేసిన తర్వాత మీకు ఓటర్ ఐడి నెంబర్ అనేది ఇష్యూ చేస్తారు. సో ఇదండి వీడియో. కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.